ఒక వారమైన తరువాత సున్నతి దినములు ప్రారంభమైనందున యోసేపు మరియలు బాలుని యెరూషలేమునకు తీసుకుని వెళ్లి ప్రభువునకు ప్రతిష్ఠించి అతనికి యేసు అని పేరు పెట్టిరి. అక్కడ నీతిమంతుడును భక్తిపరుడునైన సుమెయోను అను ఒకడు ఉండెను. Christ ను చూడకుండా మరణము పొందడని పరిశుద్ధాత్మచే అతనికి తెలుపబడెను.
నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. ఈ శిశువును దేవుడు ఎన్నుకొనెను. మీరిద్దరూ దీవించబడుదురుగాక.
అంతట వారు మోషే ధర్మశాస్త్రము చొప్పున సమస్తము జరిగించిన తరువాత నజరేతను తమ ఊరికి తిరిగి వచ్చారు. యేసుకు 12 ఏళ్ల వయసు వచ్చినప్పుడు యోసేపు మరియలు యేసును యెరూషలేముకు పస్కా పండగ ఆచరించుటకై తీసుకుని వెళ్లారు. తిరుగు ప్రయాణంలో యేసు తమతోనే ఉన్నాడనుకొనిరి. అయితే యేసు యెరూషలేములోనే ఉండిపోయెను. ఆయనను వెదకుచూ యెరూషలేమునకు వచ్చి మూడవ దినమున వారాయనను దేవాలయములో బోధకులు పెద్దల మధ్యలో కూర్చుండి వారిని ప్రశ్నలు అడుగుచూ తర్కించుచుండగా చూచిరి.
ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్న ఈ బాలుడు ఎవరి కుమారుడు?
ఇతను నజరేతు వాడు. అతను మాతోనే ఉన్నాడనుకున్నాం. బాలుని అత్యుత్సాహాన్ని మన్నించండి.
విన్నవారందరూ బాలుని జ్ఞానమునకు ఆశ్చర్యపడిరి.
మమ్మెందుకిలాగు చేసితివి? నీ తండ్రియు నేనును నీవు కనిపించినందున ఎంతో బాధతో వెతుకుచుంటిమి.
మీరెందుకు నన్ను వెతుకుచున్నారు? నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీకు తెలియదా?
యేసు వారితో కూడా నజరేతునకు వచ్చెను. ఆయన జ్ఞానమందు, వయస్సునందు, దేవుని దయయందును మనుష్యుల దయయందును వర్ధిల్లెను. చక్రవర్తి పాలన 15వ సంవత్సరములో యూదయకు పొంతి పిలాతు అధికారిగా ఉన్నప్పుడు గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, అన్నా కయప ప్రధాన యాజకులుగాను ఉన్నప్పుడు ఎలిజబెతు కుమారుడైన యోహానుకు దేవుని వాక్యము బయలుపరచబడగా యొర్దాను నది ప్రదేశాలలో సంచరించుచు పాపక్షమాపణకై మారుమనస్సు సంబంధమైన బాప్తిస్మమును పొందమని ప్రకటించుచుండెను.
మీ పాపములను విడిచి బాప్తిస్మం పొందండి, దేవుడు మీ పాపాలను క్షమిస్తాడు. ప్రవచనము ద్వారా ప్రవక్త అయిన యెషయా ప్రవచనం పలికినట్లుగా అరణ్యములో ఒకడు కేకలు వేయుచున్నాడు, ప్రభువు కొరకు మార్గము సిద్ధం చేయుడి, ఆయన రాకకు త్రోవను సరళం చేయుడి. ప్రతి లోయ పూడ్చబడాలి, ప్రతి కొండ మెట్ట చదును చేయబడాలి, వంకర మార్గములన్నీయు సరిగా చేయబడాలి, గరకు మార్గములన్నీయు నున్నగా చేయబడాలి.
అప్పుడు ప్రజలందరూ దేవుని రక్షణను చూస్తారు.
అవును, మేమేం చేయాలో చెప్పండి.
మేమేం చేయాలి?
ఓ సర్ప సంతానమా,
మమ్మల్ని ఏం చేయమంటారు?
మేము నడవాల్సిన మార్గం మాతో చెప్పండి.
మీలో ఎవరికైనా రెండు అంగీలుంటే ఏమీయూ లేని వానికి తప్పకుండా ఇవ్వాలి. ఆహారమున్నవాడు తప్పక పంచుకోవాలి.
బోధకుడా, మేము పన్ను వసూలు చేయువారము. మరి మేమేం చేయాలి?
నియమించిన దానికంటే ఎక్కువ తీసుకోవద్దు.
మరి మా సంగతి ఏంటి? మేమేం చేయాలి?
ఎవని వద్ద బలవంతముగా డబ్బులు తీసుకోవద్దు. ఎవని మీదనూ అపనింద మోపవద్దు. మీ జీతంతోనే తృప్తి పొందండి.
ఇలా చూడు, నీవు Christ వా?
నేను బాప్తిస్మము నీళ్లలో ఇచ్చుచున్నాను. అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు. ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్మము ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలోనున్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును.
అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పావురము వలె యేసు మీదకు దిగివచ్చెను. అప్పుడు ఒక శబ్దము ఆకాశము నుండి ఇలా పలికెను, నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేనానందించుచున్నాను.